హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేసే చికెన్ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు అయితే వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకొని వేగాక అందులోనే కరివేపాకు అలాగే శుభ్రం చేసుకున్న చికెన్ అయితే వేసి ఒకసారి కలుపుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఒక 5 నిమిషాలు ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఉడకనిచ్చి అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టి చికెన్ అయితే బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనివల్లే అసలైన టేస్ట్ అయితే వస్తుంది. దీనికోసం అయితే కొద్దిగా ధనియాలను వేపుకుని ధనియాలు, కారం, వెల్లుల్లిని అయితే మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. వెల్లుల్లి అయితే కాస్త ఎక్కువ వేసుకోవాలి. మనం ఉడికించిన చికెన్లో ఈ పేస్ట్ని అయితే వేసి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని బాగా వేపుకుని మన చికెన్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.